దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. మా అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఆత్మీయంగా బలపడుతూ అనేక మందికి తెలియచేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ షేర్ చేస్తున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ఆ దేవాతి దేవుని దీవెనలు సమృద్ధిగా కలుగునుగాక. మంచిది. దేవుడు మరొక దినాన్ని, మరొక సమయాన్ని మనకి ఇచ్చి ఉన్నారు. దాన్ని వృధా చేసుకొనక ప్రార్థనతోనూ పరిశుద్ధాత్మ అభిషేకంతోనూ మరి ముందుకు కొనసాగుతూ ఉండాలని మా ఆశ, అభిలాష అయినది. చూడండి, యోబు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము పదహారవ వచనం. వారి క్షేమము వారి చేతిలో లేదు, భక్తిహీనుల యోచన నాకు దూరముగా నుండునుగాక. ఒక చక్కటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. వారి క్షేమం వారి చేతిలో లేదు. చాలామంది నాకేంట్లే, నేనేంట్లే, నా పరిస్థితి ఏంట్లే అని చెప్పి చాలా ధీమాగా ఉంటారు ప్రియదేవుని బిడ్డలారా. కానీ నీ క్షేమం అనేది నీ చేతిలో లేదు. నీ క్షేమం అనేది ఎవరి చేతిలో ఉందంటే నిన్ను సృష్టించిన సృష్టికర్త యేసు ప్రభు వారి చేతిలో ఉంది. నీకు వాహనం ఉండొచ్చు, బిల్డింగ్ ఉండొచ్చు, పొలాలు స్థలాలు ఉండొచ్చు, కానీ క్షేమం అనేది నీ చేతిలో లేదు. ఈ పాయింట్ చాలా గుర్తు చేసుకో. డాక్టర్ అవ్వచ్చు, యాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు. సో క్షేమం అనేది నీ చేతిలో లేదు. మంచి పరుపు ఉండొచ్చు నీకు, కానీ నిద్ర పట్టాలి, అది దేవుడు ఇవ్వాలి. అర్థమవుతుందండి? కనుక చాలామంది విర్రవీగుతున్నారు ఉన్నదాన్ని బట్టి. మీరు క్షేమముగా ఉండాలంటే దేవుని చేతిలోనికి రావాలి. అందుకనే వారి క్షేమం వారి చేతిలో లేదు. నీ చేతిలో చాలా ఉన్నాయి అనుకుంటున్నావు, కానీ క్షేమం అనేది నీ చేతిలో లేదు, దేవుని చేతిలోనే ఉంది. ప్రతి బిడ్డలారా, భక్తులు కూడా చాలామంది వారి యొక్క క్షేమము వారి చేతిలో ఉందని విర్రవీగిన వాళ్ళు నేల మట్టుకు వంచినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఎప్పుడు కూడా అలాగ ఉండబాకు. నెబుకద్నెజరు రాజు అనేటువంటి వ్యక్తి అన్నీ నాయే కదా, అన్నీ నేనే చేశా కదా అని క్షేమం నా చేతిలో ఉందనుకున్నాడు. కానీ క్షేమము దేవుని చేతిలో ఉంది. అందుకనే దేవుడు గడ్డి తినిపించాడు.
కనుక అలాగ విర్రవీగవద్దు, జాగ్రత్తగా ఉండాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. రెండో మాట, భక్తిహీనుల యోచన నాకు దూరముగా నుండునుగాక. భక్తిహీనులు యోచన చేస్తూ ఉంటారు, ఆలోచన. ఆ ఆలోచనలు మనకు దూరంగా ఉండకపోతే ప్రమాదం, పడిపోతాం, దెబ్బతింటాం. ఒకప్పుడు మనల్ని మనల్ని కూడా భక్తిహీనమైన ఆలోచనలు మనకు రప్పిస్తూ ఉంటుంది సాతాను. ఆ భక్తిహీనమైన ఆలోచనలు కూడా దేవుడు దూరం అగునట్లుగా ప్రార్థన చేసుకో. ఉదయం అర్థమవుతుంది కదా, అయ్యా క్షేమము నా చేతిలో లేదు, మీ చేతిలో ఉందయ్యా అని ప్రార్థన చేయి. రెండోది, భక్తిహీనుల ఆలోచన యోచన నాకు రానియద్దు అని ప్రార్థన చేసుకో. ఈ యొక్క దేవుడిచ్చిన వాక్యాన్ని బట్టి గట్టిగా నిలబడు, దేవుడు నీ పక్షాన నిలబడతాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, ఈ నలభై దినాలు ఉపవాస ప్రార్థనలు ప్రతి రాత్రి జయకరంగా జరిగిస్తున్నారు. అలాగే అనేకమైన వర్తమానాల చేత బలపరుస్తున్నారు. అనుదిన ప్రార్థనలో కూడా ఎంతోమంది బిడ్డలు విని ఆత్మీయంగా బలపడుతున్నారని విశ్వసిస్తున్నాం. ఇంకా అనేక మంది వినటానికి కూడా సహాయం చేయండి. అనారోగ్యాలతో, జ్వరాలతో బాధపడుతున్న బిడ్డలను కూడా ముట్టి స్వస్థపరచండి. ఈ ఉదయం నుంచి రాత్రి వేళ వరకు నీ సన్నిధి తోడుగుంచి, క్షేమం అనేది మా చేతిలో లేదు, అది మీ చేతిలో ఉంది. విమానం వెళ్ళ ఎక్కి వెళ్ళినా, ట్రైన్ ఎక్కినా, ఏదెక్కినా క్షేమం మీ చేతిలో ఉంది కనుక ప్రభు మీరే క్షేమమునిచ్చి మహిమ పొందమని, అయా సాతాని క్రియ లయపరచమని యేసునామములో అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you.